Hi friends, welcome to R K Aqua Systems. ఇది two thousand L V H R O plant, అంటే గంటకు రెండు వేల లీటర్లు వేస్తుంది. ఓల్డ్ మోడల్ ఇది, అంటే ఐదు ఫైవ్ ఇయర్స్ అవుతుంది ప్లాంట్ పెట్టి. మెంబ్రెయిన్స్ అయితే పోయాయి. ఎలా పోయాయి అని చెప్తున్నామంటే ఆల్రెడీ మెంబ్రెయిన్ క్లీనింగ్ పెట్టాం, పెడితే రెండు వందల డెబ్బై వస్తుంది ఆర్ఓ వాటర్ టీడీఎస్. ఇంకా మెంబ్రెయిన్లు అయిపోయాయి అని చెప్పి మెంబ్రెయిన్లు అయితే మేము ఎంబ్రాన్ కంపెనీ అయితే రెండు తీసుకొచ్చాం. ఇది బోర్ వాటర్ టీడీఎస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ ఉంది. రెండు వేల లీటర్ల ప్లాంట్ది మెంబ్రెయిన్స్ రెండు, ఇది eighty forty eighty eighty size membrane housing, రెండు మెంబ్రెయిన్లు వస్తాయి ఇందులో. పాత రెండు ఓపెన్ బయటకు తీసి పక్కన పెట్టేసి కొత్త మెంబ్రెయిన్లు అయితే లోడ్ చేస్తాం. ఈ వీడియో చూస్తే మెంబ్రెయిన్లు ఎలా మార్చాలి అనేది అయితే అర్థమవుతుంది. వీలైతే లాస్ట్ వరకు చూడండి. ఓకే,
ఎండక్యాప్ని లోపలికి ప్రెస్ చేయడం వల్ల కొంచెం లూజ్ అవుతుంది. దానివల్ల మనం ఏంటంటే ఈ స్ప్రింగ్ని ఫ్రీగా బయటకు తీసేసేయచ్చు. స్ప్రింగ్ని తీసేసాము కానీ అక్కడ ఎండక్యాప్ లాగినా బయటకు రావట్లేదు అని చెప్పి డైరెక్ట్గా హౌసింగ్నే బయటికి మొత్తం ఎయిటీ ఎయిటీ సైజ్ హౌసింగ్నే బయటకు తీసాం. ఇక్కడ ఈ హౌసింగ్ ఏంటంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఇద్దరమైతే పట్టుకొని దీన్ని జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తుంది. అలాగే హౌసింగ్ని బయటకు తీసిన తర్వాత ఎండ క్యాప్ని తీసాక మరి లోపల ఉండే మెంబ్రెయిన్స్ని అయితే బయటకు తీయాలి కదా. ఎయిటీ ఎయిటీ హౌసింగ్ అంటే ఇందులో రెండు మెంబ్రెయిన్స్ పడతాయి. సైజ్ వచ్చేసరికి ఎయిటీ ఫార్టీవి. ఇంతకుముందు ఇది మా one and half year back వేసారంట ఈ మెంబ్రెయిన్స్. ఇవి రెండు వచ్చేసరికి ఇందులో రెండు మెంబ్రెయిన్లు అయితే ఉన్నాయి కదా. ఈ రెండు మెంబ్రెయిన్లు కూడా టీడీఎస్ వచ్చేసరికి టూ సెవెంటీ వరకు వచ్చేస్తుంది. ఇంకా ఇది అవ్వదని చెప్పి మేమైతే మెంబ్రెయిన్లు మార్చాం. ఇంతకు ముందు అయితే ఇందులో హైడ్రోనాటిక్స్ అయితే మెంబ్రెయిన్స్ ఉండేవి. ఇప్పుడు మేము వచ్చేసరికి వీటిని తీసేసాం. ఇంకా హౌసింగ్ని కూడా బయటికి జాగ్రత్తగా తీసుకొచ్చేసి మరి హౌసింగ్ లోపల ఇసుకుంటుంది కదా, దాన్ని క్లీన్ చేయాలని చెప్పి క్లీన్ చేసేసాం. ఇప్పుడైతే కొత్తగా ఇందులోకి ఎంబ్రాన్ కంపెనీ మెంబ్రెయిన్స్ అయితే వేస్తున్నాం. ఇవి సైజ్ వచ్చేసరికి ఎయిటీ ఫార్టీ సైజువి. ఈ ఎంబ్రాన్ కంపెనీ మెంబ్రెయిన్ ఏంటంటే తక్కువ ప్రెజర్లోనే టీడీఎస్ని కూడా తగ్గిస్తుంది అని చెప్తున్నారు. అలాగే ఇంకా ఇది వచ్చేసరికి two thousand five hundred T D S వరకు కూడా సపోర్ట్ చేస్తుందని చెప్తున్నారు. నేను కూడా డైరెక్ట్గా వాడి చూస్తున్నా. ఇప్పుడు టూ ఇయర్స్ నుండి కూడా ఎంబ్రాన్ కంపెనీ నేను వాడుతున్నా. ఎక్కడ కూడా నాకైతే కంప్లైంట్స్ రాలేదు. మెంబ్రెయిన్ క్లీనింగ్ పెట్టుకునే వాళ్ళకైతే ఇంకా పూర్తిగా కంప్లైంట్సే లేదు. ఇసుక కానీ ఎర్రమట్టి కానీ ఇలాంటివి ఏమన్నా ఎక్కువ కానీ వచ్చేస్తే వర్షాకాలంలో వస్తుంటాయి కదా, అలాంటి టైంలో చూసుకోవాలి. అలాంటి టైంలో చూసుకోకపోవడం వల్ల ఎక్కువగానే వచ్చేస్తే ఏ కంపెనీ మెంబ్రెయిన్ అయినా సరే జామ్ అయిపోతుంది. అలాంటప్పుడు క్లీనింగ్ అనేది జాగ్రత్తగా పెట్టేసుకోవాల్సి వస్తుంది.
ఇది కనెక్టర్. ఇది రెండు మెంబ్రెయిన్లు అంటే ఒకే హౌసింగ్లో ఎయిటీ ఎయిటీ హౌసింగ్లో ఒకే హౌసింగ్లో రెండు మెంబ్రెయిన్లు వేస్తున్నప్పుడు ఈ మెంబ్రెయిన్కి ఈ మెంబ్రెయిన్కి మధ్యలో కనెక్షన్ ఇది, అంటే లైక్ ఇలా మళ్ళీ ఆ మెంబ్రెయిన్ అటుండి వచ్చి దీనికే కనెక్ట్ చేయాలి. కనెక్టర్ అంటారు దీన్ని. ఫస్ట్ ఆ మెంబ్రెయిన్ ఎక్కేద్దాం, దానికి కెమికల్ అప్లై చేసి చెప్తా. యాంటీస్కేలెంట్ ఎందుకు అప్లై చేస్తామంటే కెమికల్ ఫ్రీగా సాఫ్ట్గా మెంబ్రెయిన్ లోపలికి పోవడం కోసం కెమికల్ని లైట్గా యాడ్ చేస్తాము. లేదా అది కెమికల్ అప్లై చేసుకోవడం, ఇలా చేయడం వల్ల ఏమవుద్దంటే ఫ్రీగా వెళ్ళిద్ది. అందులో కూడా ఇందులో కూడా నీట్గా కెమికల్ని వేసుకోవాలి. యాంటీస్కేలెంట్ దేనికి అందులో వేస్తున్నామంటే సాఫ్ట్గా వెళ్ళిపోవడం కోసం. దీనికి కొంచెం ఎక్కువ వెయ్యు.
అందులో కూడా వాసర్, అందులో కూడా దీనికి రాయి, రెండు పక్కల రాయి. దానికి మొత్తం వాసర్లు కట్టుకున్నా లేదు చూడు, దానికి ఉన్నాయి కదా. ఓకే, రెండు పక్కల రాయి.
వాస పెడినా
అవతల పక్క పెట్టి తోసి
తర్వాత తర్వాత.
ఇంకా వెళ్ళినంత అంతే అంతే మరి వెళ్దు. దానికి అవతల పక్క కూడా రాసి.
ఇక్కడ యాంటీ స్కేల్ అండ్ కెమికల్ని అయితే మొత్తం మనం హౌసింగ్లోనూ అలాగే మెంబ్రెయిన్లకి అయితే నీట్గా అప్లై చేసేస్తాం. ఎందుకు అంటే హౌసింగ్లోకి వెళ్ళేటప్పుడు మెంబ్రెయిన్స్ అనేవి సాఫ్ట్గా వెళ్ళిపోయేటట్టు ఉండాలి. లైక్ లూబ్రికెంట్స్ లాగా ఇక్కడ యూజ్ అవుతాయి ఈ కెమికల్స్ అయితే. మొత్తానికి అప్లై చేసేసాం. ఇంకా మెంబ్రెయిన్స్ని అయితే లోడ్ చేసేద్దాం. కానీ
ఎంబ్రాన్ ఎయిటీ ఫార్టీ సైజు
మెంబ్రెయిన్ అయితే ఇన్పుట్ అండ్ అవుట్పుట్ అనేవి జాగ్రత్తగా చూసుకోవాలి. వాసర్ ఏదైతే ఉందో అది ఇన్పుట్ కిందకు వస్తుంది, అవుట్పుట్ వచ్చేసరికి వాసర్ ఉండదు. ఒకే హౌసింగ్లో రెండు మెంబ్రెయిన్లు మనం లోడ్ చేస్తున్నాం కదా, మరి రెండింటిని కూడా ఇన్పుట్ అండ్ అవుట్పుట్స్ కరెక్ట్గా చూసుకొని ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ వాసర్ కనిపిస్తుంది కదా, ఇది ఫస్ట్ మెంబ్రెయిన్ ఇన్పుట్, దీనికి వాసర్ లేదు కదా, ఇది సెకండ్ మెంబ్రెయిన్ అవుట్పుట్. ఈ రెండింటికి మధ్యలో ఉంది కదా, ఇది కనెక్టర్. ఇప్పుడు ఫస్ట్ మెంబ్రెయిన్ ఇన్పుట్కి సెకండ్ మెంబ్రెయిన్ అవుట్పుట్కి మధ్యలో కనెక్టర్ని జాయిన్ చేసి, కనెక్టర్ కూడా ఓరింగ్లు ఉన్నాయో లేదో చూసుకొని కరెక్ట్గా చూసుకొని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసి లోపలికి చాలా గట్టిగా ప్రెజర్తో పంపించాలి, ఎందుకంటే ఎండ క్యాప్ దగ్గర మళ్ళీ కనెక్టర్ ఉంటుంది కదా, అది కూడా కనెక్ట్ అవ్వాలి కాబట్టి ప్రెజర్తో అయితే పంపించేసాం.
పెట్టి పడు తేజ.
పంపించిన తర్వాత ఇంకా ఎండ క్యాప్ పెట్టేసి సుత్తితో కొంచెం కొడితే లోపలికి వెళ్ళిపోతుంది.
ఓ వరపద్దు.
వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా ఇంకా ఆ స్ప్రింగ్ని అయితే లాక్ పెట్టేసి లాక్ చేసేసేయాలి. మెంబ్రెయిన్ హౌసింగ్ని అయితే మెంబ్రెయిన్స్ని అయితే ఎక్కించేసాం. ఇంకా ఇదే ప్లాంట్లో ప్రెజర్ గేజులు కూడా కంప్లైంట్ ఉన్నాయి. రెండు ప్రెజర్ గేజుల్ని కూడా తీసేసి కొత్తవి వేసేసాం. అలాగే ఫ్లో మీటర్ కూడా three thousand six hundred flow rate ఉంటే దాన్ని కూడా రిమూవ్ చేసి సిక్స్ థౌజండ్ ఫ్లో రేట్ది ఫ్లో మీటర్ని అయితే పెట్టేసాం. మొత్తానికి టూ థౌజండ్ ఎల్పిహెచ్ ఆర్ఓ ప్లాంట్ది రెండు మెంబ్రెయిన్లు మార్చేసామండి. అలాగే ఫ్లో మీటర్ కూడా మార్చేసాం రిజెక్ట్ వాటర్ది. అలాగే రెండు ప్రెజర్ గేజులను కూడా మార్చేసాం. ఇంకా ఫైనల్ అవుట్పుట్ అయితే చూద్దాం కానీ అసలు రిజల్ట్ ఎలా వచ్చింది ఏంటి అన్నది.
Raw water pump, H P pump రెండు కూడా ఆన్ చేసుకుంటున్నా.
మీరు క్లియర్గా చూడొచ్చు. వేస్ట్ వాటర్ వచ్చేసరికి సిక్స్ థౌజండ్ పైన పోతుంది. ఆర్ఓ వాటర్ వచ్చేసరికి నైన్టీన్ ట్వంటీ వస్తుంది. ప్రెజర్ వచ్చేసరికి చాలా తక్కువ ప్రెజర్, అంటే ఫైవ్ కేజీ బిలోనే ఉంది. దాన్ని మనం కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది two thousand L P H R O plant complete అయిపోయింది. ఇంకా ఆర్ఓ వాటర్ మరి టీడీఎస్ ఎంత వస్తుంది అనేది కూడా మనం చూద్దాం. ఇది ట్యాంక్లోకి వెళ్ళేది కావాలని తప్పించాం, ఎందుకంటే స్టార్టింగ్ నొరగ వస్తుంది కదా, నొరగ వచ్చింది మనం ఇచ్చే. Okay, thirty four thirty four వస్తుంది. మెంబ్రెయిన్ చేంజింగ్ తర్వాత అంటే టూ ట్వంటీ ఉండేది ఆర్ఓ వాటర్ టీడీఎస్ ముందు, దాన్ని మనం ఫిల్టర్ చేసిన తర్వాత ఏంటంటే bore water T D S eight hundred, మళ్ళీ ఆర్ఓ వాటర్ టీడీఎస్ టూ హండ్రెడ్కి పెరిగిపోయింది. పెరిగిపోయింది కాబట్టి మెంబ్రెయిన్ మార్చుకోండి అని చెప్పాం. ఓకే అని చెప్పి అమౌంట్ పే చేసేసారు. రెండు మెంబ్రెయిన్లు అయితే తెచ్చి మనం పెట్టేసాం. పెట్టిన తర్వాత ఇప్పుడు అవుట్పుట్ వచ్చేసరికి మెంబ్రెయిన్ మార్చిన తర్వాత టీడీఎస్ వచ్చేసరికి థర్టీ ఫోర్ వస్తుంది. Thank you.